ఈ మార్చి పద్నాలుగున హోలీ సెలబ్రేషన్ దేశమంతటా అందరూ ఎంతో ఘనంగా జరుపుకున్నారు. సినీ సెలబ్రిటీలు మాత్రం తెలుపు రంగు దుస్తుల్లో హోలీ రంగుల్ని ఒకరిపై ఒకరు చల్లుకొని సందడి చేశారు. వెండితెర, బుల్లితెర సెలబ్రిటీలు తమ తమ షూటింగ్స్ ని పక్కన పెట్టి అంతా కలిసి ఒకే చోట హోలీ ఫెస్టివల్ ని సెలబ్రేట్ చేసుకున్నారు. మెగా ఇంట్లో కూడా హోలీ పండుగను ఎంతో చక్కగా జరుపుకున్నారు. సహజమైన రంగులను మాత్రమే వినియోగిస్తూ అందరూ కూడా పర్యావరణాన్ని కాపాడుకోవాలని కోరుతూ మెగాస్టార్ chiranjeevi గారు ప్రజలకి హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు. ram charan upasana తమ ముద్దుల కూతురు klinkaara మరియు ఇతర కుటుంబ సభ్యులు హోలీ పండుగలో పాల్గొన్నారు. క్లింకారకిప్పుడు రెండు సంవత్సరాలు దగ్గర పడుతున్న చిన్నారి ఫేస్ ని ఎక్కడా రివీల్ కాకుండా ఫోటోలను, వీడియోలను పోస్ట్ చేస్తున్నారు mega family. రీసెంట్ గా ram charan కూడా ఒక ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో త్వరలోనే క్లింకారని అందరికీ పరిచయం చేస్తానంటూ తెలపడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే ఎయిర్పోర్ట్ లో తండ్రి చేతుల్లో ఉన్న klinkaara ఫేస్ రివీల్ అయిపోయింది. ఇక ఆ వీడియోని చూసిన వారు klinkaara చాలా క్యూట్ గా ఉందంటూ కామెంట్లు పెట్టారు. హోలీ పండుగ సెలబ్రేషన్స్ లో కూడా ఫేస్ ని రివీల్ కాకుండా జాగ్రత్త పడ్డారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ klinkaara వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో అప్పుడప్పుడు దర్శనమిస్తూనే ఉన్నాయి. అయితే ఇంతవరకు ఏ టాలీవుడ్ హీరో కూడా తమ పిల్లల్ని చూపించకుండా ఉండలేదు. కానీ ram charan upasana దంపతులు మాత్రం చిన్నారి ప్రైవసీని దృష్టిలో ఉంచుకొని ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు.